చదువు లేకపోయినా మినిమం ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో కూర్చొని సంపాదించుకోవటం ఎలా అన్నది ఇవాళ క్లియర్గా షేర్ చేసేస్తాను. టాప్ మోస్ట్ ఒక ఫైవ్ బెస్ట్ ఎర్నింగ్ ఐడియాస్ చెప్తాను. అది ఇంట్లో భర్త మీదనో తల్లిదండ్రుల మీదో ఆధారపడి బతుకుతున్నాం, మాకంటూ సొంతంగా ఎర్నింగ్స్ లేవు. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ వచ్చేసి ఒక సిస్టర్ నన్ను అడిగిన కోరిక మేరకు ఎర్నింగ్ ఐడియాస్ అయితే షేర్ చేస్తా. ఆల్రెడీ మీరు చాలా ఎర్నింగ్ ఐడియాస్ చెప్పుకున్నారు కదా అంటారు. The best earning ideas ఇంట్లో నుంచి బయట పోకుండాని ప్రతి లేడీస్కి యూజ్ అయ్యేటువంటి the best earning ideas అంటానండి. ప్రతి లేడీస్ కంటే చదువుకున్నా చదువు లేకపోయినా మినిమం ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో కూర్చొని సంపాదించుకోవటం ఎలా అన్నది ఇవాళ క్లియర్గా షేర్ చేసేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే కొత్తగా చూసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కారంటే నేను పెట్టే ప్రతి ప్రోగ్రామ్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మనం ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాప్ మోస్ట్ ఒక ఫైవ్ బెస్ట్ ఎర్నింగ్ ఐడియాస్ చెప్తాను. అది ఎవరికి అంటే చిన్న పిల్లలుండి కొంత ఎంతో చదువుకున్న వాళ్ళు కానీ, లేదు మాకు ఇంట్లో నుంచి బయట పంపించరు, మేము ఒక టెన్త్ అంత దాకే చదివి ఆగిపోయాము, మేము ఖాళీ ఉండే టయాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలా, అసలు ఏం తోసట్లేదు, నాకు ఇంట్లో అస్సలు పొద్దుపోవట్లేదు, పిచ్చి పిచ్చిగా ఉంది, ఇరవై నాలుగు గంటలు ఆ ఫోన్లు తిరిగేయటము, టీవీ చూడటము, అసలు టైం అంతా వేస్ట్ చేస్తున్నాము అని బాధపడేటువంటి ఆడవాళ్ళు. నెక్స్ట్ మేము ఇంట్లో భర్త మీదనో తల్లిదండ్రుల మీదో ఆధారపడి బతుకుతున్నాం, మాకంటూ సొంతంగా ఎర్నింగ్స్ లేవు, ఒక పక్క పిన్ని తీసుకోవాలన్నా మేము ఆన్లైన్లో అడిగి తీసుకోవాలి తప్ప మేము సొంతంగా సంపాదించుకోవడం ఎలా అనే ఆలోచన, ఒక కసి, డబ్బుని సంపాదించాలనేటువంటి ఒక మైండ్ సెట్ ఉండేటువంటి ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో మగవాళ్ళు పనిచేసినా వేడి నీళ్ళకి చన్నీళ్ళు అన్నట్టు ప్రతి ఒక్క లేడీస్ ఏదో ఒక పని అయితే ఎర్న్ చేస్తున్నారు నవేడేస్. కాకపోతే కొందరికి వెసులుబాటు ఉండదన్నమాట. అది ఎలా అంటే ఇంట్లో పిల్లలు ఉండటము, పెద్దవాళ్ళు ఉండటము, లేదంటే వాళ్ళు ఉండేటువంటి ఆ ఊర్లో వెళ్ళి జాబ్ చేసేటువంటి ఆపర్చునిటీస్ లేకపోవడము, నెక్స్ట్ వచ్చి ఇంటి నుంచి బయట వెళ్ళేటువంతటి ఫెసిలిటీస్ లేకపోవడము, దాంతోపాటుగా కొన్ని ఇళ్లలో ఉండేటువంటి ఇబ్బందుల వలన బయట వెళ్ళి ఉద్యోగాలు చేయలేనటువంటి వాళ్ళు, బయట వెళ్ళి సంపాదించలేనటువంటి వాళ్ళు ఇంట్లో నుంచే ఎర్నింగ్స్ ఎలా చేసుకోవాలా, మేము బాగా మాట్లాడగలము, మాకు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంది, మంచిగా చదువుకోవడం, మంచిగా పాస్ అయ్యాము, కానీ ఫర్దర్ స్టడీస్ చేయలేకపోయాము, మేము ఎలా ఎర్న్ చేయగలుగుతాము, నా ఫ్రెండ్స్ నాతో చదువుకున్న వాళ్ళంతా మంచి మంచిగా వెల్ సెటిల్డ్గా ఉన్నారు, వాళ్ళైతే మంచిగా సంపాదిస్తున్నారు, మంచి మంచి జాబ్స్ చేస్తున్నారని బాధపడుతుంటారు కదా. మనం కూడా వాళ్ళకి ఏ మాసిపోనటువంటి బెస్ట్ ఎర్నింగ్ ఐడియాస్ మీతో షేర్ చేస్తాను. అందులో వచ్చి technology related, even tenth class చదివిన వాళ్ళకి కానీ ఇప్పుడైతే టచ్ ఫోన్స్ అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. అంటే ఇబ్బడి ముబ్బడిగా ఉంది, ప్రతి ఒక్కళ్ళు ఆన్ చేస్తే ఏదో ఒక యాప్ని వాడుతూనే ఉన్నారు. సో అందుకనేసనని the best platform మంచిగా ఎర్నింగ్ వచ్చేది సెక్యూరిటీ వన్ వచ్చి నెంబర్ వన్ ఎర్నింగ్ ఐడియాలో యూట్యూబ్ అంటానండి నేను. యూట్యూబ్లో ఎర్నింగ్ అది ఎలా సాధ్యమని మీరైతే నన్ను డౌట్ అడగచ్చు. నిజంగానే యూట్యూబ్లో ఎర్నింగ్స్ అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. యూట్యూబ్లో ఎర్నింగ్స్ ఎలా స్టార్ట్ అవుతాయంటే, ఒకటి మనం సెలెక్ట్ చేసుకునేటువంటి కంటెంట్, ఏ కంటెంట్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. మనకి లైఫ్ స్టైల్ వ్లాగ్స్ దగ్గర నుంచి, అంటే మనం రొటీన్గా, అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో పనులు చేస్తారనమాట. కొంతమంది హౌస్ని బాగా నీట్గా సర్దుతారు, కొంతమంది వచ్చి టెక్నికల్గా వంట చేస్తారు, అంటే చాలా తొందరగా వంట చేసేస్తారు. కొంతమంది వెజ్ ఐటమ్స్ చాలా బాగా చేస్తారు, కొంతమంది నాన్ నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ చాలా బాగా ప్లాన్డ్గా చాలా రుచిగా చేస్తారనమాట. సో వాళ్ళు చేసుకొని ఇంట్లో తింటానే వాటిని ఒక వీడియోలాగా రెడీ చేసి మనం వీడియో కొంచెం ఎడిటింగ్ నేర్చుకొని యూట్యూబ్ ఛానల్ ఒకటి క్రియేట్ చేసుకుని దాంట్లో అప్లోడ్ చేయడమే అనమాట. సో అలా చేయడం వల్ల మనకి వేస్ట్ అయ్యేటువంటి టైంలో మనం అప్లోడ్ చేసే కొంది మన కంటెంట్ క్లిక్ అయింది అంటే మన ఛానల్కి వాళ్ళ యొక్క నామినల్ అంటే thousand subscribers, four thousand watch hours complete అయిపోయినాక మనం వీడియోస్ మనం చేసేటువంటి రొటీన్ వర్క్ని ఏదర్ నేను చాలా చాలా చెప్పాను, ఏ కంటెంట్ మీకు యూజ్ అవుతుంది, ఏ పని మీరు చేయగలుగుతారు, బట్టలు ఉతుకడంలో మీరు ఫేమస్సా, లేదంటే బట్టలు ఐరన్ చేయడంలో ఫేమస్సా, లేదంటే మొక్కలు పెంచడంలో ఫేమస్సా, వంట చేయడంలో మీకు ఏదో ఒక స్కిల్ అయితే ఉండి తీరుతుందనమాట. ప్రతి హౌస్ వైఫ్ కంప్లీట్ హౌస్ని ఎలా సర్దగలుగుతుంది అదొక వ్లాగ్ కింద చేసి పెట్టండి. అలా కాదు నేను కొన్ని టిప్స్ చెప్తాను అంటే టిప్స్ చెప్పండి, లేదా కొంచెం ఎడ్యుకేషన్ పర్పస్ అలా చెప్తానన్నా అలా చెప్పండి, ఆన్లైన్ క్లాసెస్ ఇవ్వండి. మీలో ఉండేటువంటి టాలెంట్, కొంతమంది బ్యాంగిల్స్తో ఇవి చేస్తారనమాట, డిజైనర్ బ్యాంగిల్స్, వాటి థ్రెడ్ బ్యాంగిల్స్ చేయడం కానీ. కొంతమంది one of my friend, so తను వచ్చి వేస్ట్ టీ పొడి డబ్బాలు ఉంది కదా, దాంతో వచ్చి హ్యాండ్ బ్యాగ్స్ చేస్తుందండి. వీలైతే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను అనమాట. సో అలా మీ టాలెంట్స్, మీ స్కిల్స్, మీరు ఏమైతే ఇంట్లో చేస్తున్నారో వాటిని ఒక వీడియో రూపంలో రెడీ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయడం వల్ల ఆ కంటెంట్ జనాలకి నచ్చి వాళ్ళు చూసి వాచ్ చేసి వాచ్ అవర్స్ వచ్చాయంటే మనకి మానిటైజేషన్ అయిపోయినాక మనకైతే ఎర్నింగ్స్ స్టార్ట్ అవుతాయి. ఇది నెంబర్ వన్ ఐడియా అంటాను నేను. సో ఎందుకంటే మనం మన రొటీన్ వర్కే, మన పనులు మనం చేసుకుంటానే దాన్ని ఒక వీడియో రూపంలో చేసి దాన్ని మనము సోషల్ మీడియాలో పెట్టడం అనమాట. నెంబర్ టూ, మనకి ఏమేం స్కిల్స్ ఉంది, టైలరింగ్ తెలుసా, ఆర్యా వర్క్ తెలుసా, ఇంట్లో కూర్చొని లేదు నాకు టైలరింగ్ రాదు అంటే హెమ్మింగ్ వేయటం తెలుసా, లేదంటే ఈ పాల్స్ కుట్టడం తెలుసా? లేదా పాత బట్టలు చినిగిపోయినటువంటి కుట్లు వేసి ఇవ్వడం తెలుసా? ఇంట్లో ఇస్తరాకులు కుట్టడం కానీ, నీకు పేపర్ ప్లేట్స్ ఇవి ఉంటాయి కదా, వాటిని ప్యాకింగ్ చేయడం కానీ, లేకుంటే విడివిడిగా ఉండేటువంటి పార్ట్లని అసెంబుల్ చేయడం కానీ, కర్పూరము హోల్సేల్గా ఒక కేజీ అటు తీసుకొని ముక్కలు చేసి ప్యాకింగ్ చేయడం కానీ, పసుపు కుంకాలు ప్యాకింగ్ చేయడం కానీ, ఇవంతా వాళ్ళు తీసుకొచ్చి మనకిస్తే జస్ట్ మనం ప్యాక్ చేసి ఇచ్చిన దానికి, మన ఫ్రీ టైంలో ప్యాక్ చేసి ఇచ్చిన దానికి మనమైతే ఎర్నింగ్స్ చేయొచ్చు అనమాట. సో దీంతో పాటుగా మన చుట్టుపక్కల ఏ విధమైన క్లై అంటే ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంది, టెంపుల్ రిలేటెడ్ ఊర్లో ఉన్నామా మనము, లేదంటే మన చుట్టుపక్కల ఏది బాగా ట్రెండ్ అవుతుంది, అంటే ఏది బాగా ఫామ్లో ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ అండి, మనం ఇంట్లో కూర్చొని ఇవి ఉంది కదండి, ఐదు రూపాయల ప్యాకెట్లు జీలకర్ర దగ్గర నుంచి మిరియాలు, లవంగాలు, ఇలాచి, జీడిపప్పు, ద్రాక్ష ఇవంతా ఒక కేజీ అట్ట తెచ్చుకొని ఫైవ్ రూపీస్ కింద దాన్ని వెయిట్లు వేసి కన్వర్ట్ చేసి ఒక పీసా రెండు పీసులు అనేసి దాన్ని ప్యాకింగ్ చేసి చిన్న చిన్న షాపులకు వేయడం అనమాట. మనం ఇంట్లో నుంచి బయట పోము, మనకి తీసుకొచ్చి ఇస్తారు, మనం జస్ట్ ప్యాక్ చేసి ఇస్తాము, వాటిని తీసుకెళ్ళి వాళ్ళు సేల్ చేసుకుంటారు. కానీ మనం ప్యాక్ చేసి ఇచ్చిన దానికి మనకి వాళ్ళు ఇంత ఫీజు అని ఇస్తారు. మనం అక్కడ పెట్టేదంతా మన శ్రమ, మన టయాన్ని మాత్రమే అక్కడ పెట్టుబడి పెట్టి మనం ఎర్న్ చేయడం అనమాట. ఇలాంటి ఫెసిలిటీస్ మన చుట్టుపక్కల ఏమున్నాయి? కొంతమందికి వచ్చి కౌ డంగ్తో ఈ ధూప్ స్టిక్స్ ఉన్నారు కదా, అట్లాంటివి చేయించుకుంటా ఉంటారనమాట. కొంతమంది వచ్చి కలంకారీ వర్క్ ఇంటికిచ్చి రాయించుకుంటా ఉంటారు, దాంట్లో డిజైన్ వేయించుకుంటా ఉంటారు. జస్ట్ మనం పెట్టుబడి ఏం పెట్టట్లే, జస్ట్ మన టయాన్ని నెక్స్ట్ మన స్కిల్ని దాంట్లో నేర్చుకొని వేయడమే అనమాట. మనం చేసిన పనికి మనమైతే అమౌంట్ ఎర్న్ చేయటము, లేదు మనకి ఇందులో స్కిల్ డెవలప్ అయింది అంటే దాన్ని ఒక బిజినెస్గా మార్చుకోగలగటము. సో ఇలా మన టైంని యూటిలైజ్ చేసుకొని మన చుట్టుపక్కల ఉండేటువంటి వనరుల్లో మనం ఇన్వాల్వ్ అయ్యి మన టైంలో మనం చేసి మన ఇంటికే వచ్చి మనం చేయించుకొని మన దగ్గర నుంచి తీసుకెళ్ళిపోవడం. ఇది నెంబర్ టూ. నెంబర్ త్రీ వచ్చి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ గురించే చెప్తున్నాను. రీసేల్ చేయడం అనమాట. అంటే మీషో యాప్ కానీ లేదంటే మిత్రా కానీ. సో మనకి నచ్చినటువంటి బట్టలు మనం ఆన్లైన్లో కొంటూనే ఉంటాము. సో దాంట్లో మనం రీసేలర్గా ఎన్రోల్ అయ్యి మన మన యొక్క నెంబర్ని ఎన్రోల్ చేసుకొని వాటిలో నుంచి the best trending I items ఏమున్నాయి అందులో నుంచి మనం మనము మన కింద ఎన్రోల్ చేయించుకొని రీసెల్లర్గా ఎన్రోల్ అయ్యి మన సోషల్ మీడియాలో అంటే మనల్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకి ఆ పిక్స్ పెట్టి నచ్చిన వాళ్ళకి మన ద్వారా డెలివరీ ఇవ్వడం. ఇందులో మనం ఖర్చు పెట్టాల్సింది ఏమీ ఉండదు. జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ శారీ అనుకోండి, దానికి ఒక ఫిఫ్టీ మార్జిన్ పెట్టుకొని మన కమ్యూనికేషన్ మన వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఇట్లా మనకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ మనం సెండ్ చేస్తే వాళ్ళు నచ్చి కొనుక్కోవాలంటే డైరెక్ట్ మీషో నుంచి ఆర్డర్ వాళ్ళకి వస్తుంది. మన అకౌంట్ నుంచి వాళ్ళు క్లిక్ చేసుకున్నారు అంటే మనకి కమిషన్ బేస్లో మనం ఎక్స్ట్రా పెట్టిన అమౌంట్ మనకు వస్తుంది. లేదంటే ఆర్డర్ మాత్రం వెళ్ళిపోయిన డైరెక్ట్ కాస్ట్ అయినా మనకి మన యొక్క లింక్ నుంచి వాళ్ళు ఆర్డర్ చేసుకుంటారు కాబట్టి కమిషన్ రూపంలో వస్తుంది. సో it is ఒక రకమైన బెస్ట్ ఎర్నింగ్ ఐడియా అంటాను నేను. వీటితో పాటుగా హోమ్ మేడ్ ట్యూషన్స్ చెప్పుకోవడం. అంతే ఒక టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళు కూడా చుట్టుపక్కల ఉండేటువంటి పిల్లల్ని ఒకటో క్లాస్ రెండో క్లాస్ పిల్లల్ని అటు తీసుకొచ్చి వన్ అవర్ టూ అవర్స్ కూర్చొని ట్యూషన్స్ చెప్పడం వల్ల కూడా ఈవినింగ్స్ మనము one or two hours spend చేసినా కూడా వాళ్ళు ఒక్కొక్క పిల్ బిడ్డల దగ్గర నుంచి రెండు వందలు తక్కువ కాకుండా మనకైతే ఫీజెస్ వస్తుంది. ఒక పది మంది ఉన్నా ఒక రెండు వేలు ఎర్న్ చేసుకోవచ్చు. మన ఈవినింగ్ టైం, మన ఈవినింగ్ సీరియల్స్ కోసం స్పెండ్ చేసే ఒక టూ అవర్స్ మనం స్పెండ్ చేసామంటే మనకు two to three thousand rupees earn చేయొచ్చు అనమాట. వీటితో పాటుగా మనకి మధ్యాహ్నము మనకు ఇంట్లో వంటలు చేసుకుంటా ఉంటాం కదా, మాకు చదువు రాదు మేము ట్యూషన్ చెప్పలేము అనేటోళ్ళు కొంతమంది కర్రీస్ డిఫరెంట్గా చేస్తారు, కొంతమంది వచ్చి పిండి వంటలు డిఫరెంట్గా చేస్తారు, కొంతమంది వచ్చి నేను ఆల్రెడీ ఓల్డెన్ వీడియోస్లో చెప్పుంటాను పిట్టు డిఫరెంట్గా చేస్తుంది అనమాట. ఎందుకంటే ఒక ఐదు నుంచి పది కేజీల పిట్టు అయినా కూడా ఆమె చాలా స్మార్ట్గా సూపర్గా చేస్తుంది. సో పిట్టు నేను పలానా రోజు నేను పిట్టు చేస్తానని చుట్టుపక్కల వాళ్ళకి కమ్యూనికేట్ చేయడం కానీ, లేదా సోషల్ మీడియాలో వాట్సాప్లో ద్వారా వాళ్ళ కమ్యూనికేషన్స్ ఉండే వాళ్ళకి మెసేజ్ పెట్టిందంటే ఎవరెవరు కావాలంటే దాన్ని పట్టించి ఆర్డర్ తీసుకొని ఆమె పిండి వంటలు చేయడం అనమాట, మురుకులు చేయడము. ఇప్పుడు మన సంక్రాంతి సీజన్లో కూడా అరిసెలు, మురుకులు ఇట్లాంటి పప్పు బిళ్ళలు ఇట్లాంటివి చేస్తూ ఉంటారు కదా, ఇళ్లల్లో చేసుకోలేని వాళ్ళు ఆడ వెళ్ళి కొనుక్కొచ్చుకుంటారనమాట. మా మోస్ట్ ప్రాబబ్లీ ఆ బేకరీలో వెళ్ళి తెచ్చుకునే దానికన్నా వీళ్ళు అప్పటికప్పుడే చేసి ఫ్రెష్గా ఇస్తారు కాబట్టి ఇళ్ళ దగ్గర నుంచి వచ్చి తీసుకుని వెళ్తూ ఉంటారనమాట. కొంతమంది ఈవినింగ్స్ బోండాలు బజ్జీలు కాలుస్తారు, కొంతమంది ఈవినింగ్స్ టిఫిన్ సెంటర్లు రన్ చేస్తారు, కొంతమంది మార్నింగ్ టిఫిన్ సెంటర్లు రన్ చేస్తారు. ఇవంతా కూడా just particular period of time. ఎందుకంటే వాళ్ళ ఇంట్లోనే కూర్చొని చేస్తారు, వాళ్ళ ఇంట్లో నుంచి ఎక్కడికి బయట పోబడలే, కాకపోతే ఆ మెటీరియల్స్ సామాన్లు అవి తెచ్చుకోవడం అనమాట. వీటితో పాటుగా ఇంట్లో కూర్చొని చేసుకునేటువంటివి ఇంకొన్ని బిజినెస్లు ఏంద్రా అంటే శారీస్ వ్యాపారం చేసుకోవచ్చండి. ఇంట్లో కూర్చొని మనకు చుట్టుపక్కల ఉండేటువంటి ఆడవాళ్ళకి ఒకసారిగా తీసుకొచ్చుకోవడము, లేదంటే మనం ఆన్లైన్ పెట్టుకొని దాన్ని డెలివరీ చేయించుకొని డైరెక్ట్గా సేల్ చేయడం అనమాట. అది సీజనల్లో అమ్ముకునేటువంటివి. కొంతమంది సీజనల్గా వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసేటువంటి వ్యాపారాన్ని పట్టించి కొంతమంది కూరగాయలు అమ్ముతుంటారు, కొంతమంది పండ్లు అమ్ముతుంటారు. అట్లాంటివి బయట వెళ్లకుండా ఇంటి చుట్టుపక్కల వాళ్ళతో కమ్యూనికేట్ చేసుకొని ఇంట్లోనే సేల్ చేసుకోవడం అనమాట. ఇంకొక బెస్ట్ business ఐడియా ప్రతి ఒక్కరికి అంటే ఎప్పుడు కానీ ఎనీ టైం పూల వ్యాపారం మనకి ట్రెండింగ్లో ఉంటుందన్నమాట. మల్లెపూల సీజన్ వచ్చిందనుకోండి, ఒక మూడు నుంచి నాలుగు నెలల వరకు మల్లెపూలు చాలా బాగా రన్ అవుతూ ఉంటాయి. మనము వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. కట్టి అమ్మేవాళ్ళు ఒక రెండు మూడు కేజీలు మనకిచ్చి కట్టిమ్మంటారు. ఒక కేజీ పూలకి తక్కువలో తక్కువ అరవై డెబ్బై రూపాయలు ఇస్తారనమాట. వీళ్ళు కట్టే టైంలో వీళ్ళ చాకచక్యని పట్టించి ఒకటి రెండు మూరల పూలు కూడా వీళ్ళకి మిగులుతాయి. వాళ్ళు ఎన్ని మూరలు అడుగుతారో అన్ని మూరలు ఇచ్చేసి దానికి ఒక అరవై రూపాయలు వీళ్ళకి మిగిలినటువంటి మల్లెపూలని అమ్మడం వల్ల ఆల్మోస్ట్ ఒక కేజీకి తక్కువలో తక్కువ వంద రూపాయలు ఎర్న్ చేస్తున్నారండి. రోజుకు ఒక మూడు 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 కేజీలు పూలు కట్టినా కూడా మూడు వందల రూపాయలు ఇంట్లో నుంచి బయట అడుగు పెట్టకుండా వాళ్ళు ఫ్రీ టైంలో కట్టేసి సంపాదించుకోవచ్చు అనమాట. ఇటు ఇటువంటి ఇంట్లో కూర్చొని చేసుకునేటువంటి నెంబర్ ఆఫ్ ఎర్నింగ్ ఐడియాస్ నేను ఓల్డెన్ వీడియోస్లో చాలా చెప్పున్నాను. ఇవాళ కొత్తగా వచ్చి చెప్పినట్టు వచ్చి ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అయినా యూట్యూబ్ కానీ, ఫేస్బుక్లో వీడియోస్ అప్లోడ్ చేసుకోవడం కానీ, మోజ్లో అప్లోడ్ చేసుకోవడం కానీ చాలా చాలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయండి. ఈవెన్ ఇన్స్టాగ్రామ్లో కూడా మనం క్లిక్ అయ్యాము అంటే మన కొలాబ్స్ రావడం వల్ల మనకైతే అమౌంట్ అనేది ఎర్నింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. కాకపోతే మన లక్కును కొంచెం చెక్ చేసుకోవటము, మనం పెట్టేటువంటి కంటెంట్ని బట్టించి అది త్వరగా క్లిక్ అవడము, లేదంటే స్లోగా ఎర్నింగ్స్ అనేది స్టార్ట్ అవడం జరుగుతుందన్నమాట. కాకపోతే మనం ఆల్రెడీ చేసేటువంటి ప్రోడక్ట్స్లో మనం ఎర్నింగ్స్ చేస్తానే ఆ యొక్క ప్రోడక్ట్ ప్రిపరేషను ఎంత వర్త్ ఉంటుంది, దాని కాస్ట్ ఏంది, దాని యూజెస్ ఏంటి, యూటిలైజ్ ఏంటి, దాన్ని ఎలా మనం రెడీ చేసుకోవాలా అని మనము బిజినెస్ ప్రాపర్లో చెప్పగలిగి ఈవెన్ మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని కానీ యూటిలైజ్ చేసుకొని మనం చేసేటువంటి బిజినెస్ని మనము పాస్ ఆన్ చేసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ వచ్చి రీసెంట్గా అనితా పత్తిపాటి గారు వచ్చి తను వ్లాగ్స్ చేస్తూ ఉన్నారు. తనైతే ఒక మిషన్ ఎంబ్రాయిడరీ అయితే పెట్టారనమాట. ఎంత బాగా క్లిక్ అయిందంటే దాని బిజినెస్ జస్ట్ మిషన్ ఎంబ్రాయిడరీ దాన్ని వర్క్ చేస్తుంది. దానికి ఏ మెటీరియల్ ఏం కావాలంటే వాట్సాప్ నెంబర్ ఒకటి ఇచ్చేసి లింకు తను చే చేసేటువంటి వర్క్ని సమ్ వ్లాగ్స్గా పెడుతుంది. సో తను ఇంప్రెస్ అయిన వాళ్ళు ఏ మోడల్ కావాలి, ఏ డిజైన్ కావాలనేసి వాట్సాప్లో వాళ్ళని కాంటాక్ట్ అయ్యి ఆ యొక్క బ్లౌజెస్ వాళ్ళు ఇంత కాస్ట్ అనేసి పర్చేస్ చేసుకోవడం జరుగుతుందనమాట. అంటే తన్ని మెన్షన్ చేయాలని కాదు, కాకపోతే బిజినెస్ ఐడియాలు మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ను ఉపయోగించుకొని number of business earning ideas ఉన్నాయండి. ప్రతి మహిళ చేతిలో ఫోన్ ఉంటుంది. మన ఫోన్లో ఉండేటువంటి సోషల్ మీడియాని రైట్ వేలో కనుక మనం యూటిలైజ్ చేసుకోగలిగాము అంటే ప్రతిరోజు మనమైతే ఎర్నింగ్స్ చేసుకోవచ్చు అనమాట. మనకు ఉండేటువంటి ఖాళీ టైంలో మన వర్క్ మనం చేసుకుంటానే, మన రొటీన్ లైఫ్ డిస్టర్బ్ అవ్వకుండానే, ఇంట్లో నుంచి కాలు బయట పెట్టకుండానే మనమైతే ఈ యొక్క ఇన్కమ్ని అయితే జనరేట్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఇన్కమ్ని జనరేట్ చేసుకోవడంతో పాటుగా మనకి పాజిటివ్ ఇన్కమ్ జనరేట్ అవ్వాలా అంటే మనం పెట్టినటువంటి వీడియోస్లో ఎప్పుడైతే యాడ్స్ పడుతూ ఉంటాయో అప్పుడంతా మనకు అమౌంట్ అయితే ఎర్న్ అవుతూనే ఉంటుందన్నమాట. సో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అంతా అప్పటికప్పుడు ఇన్కమ్ జనరేట్ అవ్వటంతో పాటుగా ప్యాసివ్ ఇన్కమ్ క్రియేటర్స్గా మనకైతే హెల్ప్ అవుతాయి అనమాట. ఒక్కసారి వీడియోని అప్లోడ్ చేసి వదిలేసాము అంటే ఎన్నిసార్లు ఆ వీడియోస్ని చూసినా కూడా అప్పుడు వచ్చేటువంటి యాడ్స్ని బట్టించి మనకైతే ఇన్కమ్ జనరేట్ అవుతూనే ఉంటుంది. సో మనం చేసేటువంటి ఇట్లాంటి బిజినెస్ల వల్ల మనకి ఇప్పుడు ఎర్నింగ్స్ వస్తుంది, ఇన్ ఫ్యూచర్లో కూడా మనకి ప్యాసివ్ ఇన్కమ్గా మనకైతే ఎర్నింగ్స్ అయితే వస్తాయన్నమాట. దీంతో పాటుగా కొంచెం మేము పెట్టుబడి పెట్టి చేసుకుంటాము బిజినెస్లో అనేవాళ్ళు ఇంకొక వీడియోలో షేర్ చేస్తానండి. ఎవరికి ఏ టైప్ ఆఫ్ బిజినెస్లు కావాలా, మన మహిళల కోసమే చేసుకోవాలా అనేటువంటి బిజినెస్లో మనకి ఏవైతే బాగా ఇష్టమో అంటే మనకి కట్టు, బొట్టు, జ్యువెలరీ ఇట్లాంటివి ఎక్కువ ఇష్టం కదా. బొట్టు బిళ్ళ దగ్గర నుంచి కాలు మెట్టిల వరకు, కాలు చెప్పుల వరకు మనం చేసే ప్రతి బిజినెస్ క్లిక్ అవుతుందండి. ఎందుకంటే మన ఆడవాళ్ళు ఎన్ని రకాల చీరలున్నా కొంటానే ఉంటారనమాట. ఎన్ని రకాల డ్రెస్సులున్నా కొంటానే ఉంటారు, ఎన్ని రకాల నగలున్నా కొంటూనే ఉంటారు. కాబట్టి మనకి ఎండ్ డౌన్ బిజినెస్లో ఇది ఒకటి. వీటితో పాటుగా ఫుడ్ బిజినెస్ అంటాను. ఫుడ్ ఎటువంటి ఫుడ్ ఐటమ్స్ మనం సేల్ చేసినా లాస్ అవ్వడం అనేది ఎప్పుడూ ఉండదండి. ఈవెన్ కరోనా టైంలో కూడా అన్నీ స్టాప్ చేశారే కానీ ఒక ప్రొవిజన్స్ మాత్రం ఆగలేదన్నమాట. సో ఎవరైనా ప్లాన్ చేసుకోవాలంటే మనము ఏ కర్రీ పాయింట్ పెట్టుకోవడం కానీ, లేదంటే ఓన్లీ కర్రీస్ అమ్మడం కానీ, లేదంటే క్యాటరింగ్ బిజినెస్ చేయడం కానీ, ఇట్లా ఇంట్లోనే మనం చేసి ఇచ్చేస్తాం, వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పి మన నెంబరు లేదా మన ఇంటి ముందు డిస్ప్లే చేసినా కూడా the best business అయితే రన్ అవుతుందబ్బా. సో నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు అంతో ఇంత యూజ్ అవుతుంది అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్, సీ you.